Welcome to MASS T V. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా తీర ప్రాంత అభివృద్ధి జరగాలని పెరుమాళ్ళపురం సర్పంచ్ యాదాల రాజబాబు పేర్కొన్నారు. కాకినాడ సముద్ర తీర ప్రాంత అభివృద్ధిలో భాగంగా నెలకొల్పే పారిశ్రామిక సంస్థ ద్వారా తీర ప్రాంత ప్రజానీకానికి, పర్యావరణానికి ఎటువంటి ముప్పు వాటిల్లకుండా విధంగా చర్యలు చేపట్టాలని తొండంగి మండలం పెరుమాళ్ళపురం సర్పంచ్ యాదాల రాజబాబు జిల్లా కలెక్టర్ విన్నవించుకున్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పారిశ్రామిక సంస్థల ప్రతినిధులు, తీర ప్రాంత ప్రభావిత మండలాల ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులతో కలిసి సమావేశం నిర్వహించారు. సమావేశం అనంతరం రాజబాబు మీడియాతో మాట్లాడుతూ కేఎస్ఈజెడ్ ద్వారా సేకరించిన సుమారు పదివేల ఐదు వందల ఎకరాల భూమిలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో పలు రకాల సంస్థలు ఈ ప్రాంతంలో కంపెనీలు ఏర్పాటు చేయడానికి ముందుకు రావడం అభినందనీయమన్నారు. అయితే ఇదే సందర్భంలో తీర ప్రాంత జీవనాధారమైన సముద్రపు వేటకు నష్టం లేకుండా ఉండాలని, మత్స్య సంపదకు హాని కలిగించేలేని విధంగా సంస్థలు ఏర్పాటు చేయాలని సూచించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోటి చెంగల్రావు, ఆర్సీపీఐ జిల్లా కార్యదర్శి శివకోటిరాజు, దళిత గిరిజన జేఏసీ నాయకులు మోకా అన్నవరం, భూమి ఉపాధి హక్కుల వేదిక ఫెడరేషన్ అధ్యక్షులు బూర్తి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎస్ఈజెడ్లో ఉన్న పరిశ్రమలకు సంబంధించి దివీస్ ఫార్మా, లైఫీస్ ఫార్మా కంపెనీ ప్రతినిధులు, అలాగే తొండంగి మండలంలో ఉన్నటువంటి మత్స్యకారులు, యాదవులు, రైతులు, అయితే direct effect, indirect effect people కూడా పాల్గొనడం జరిగింది. ఈ జాయింట్ మీటింగ్లో మరి కంపెనీ ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, పెద్దాపురం ఆర్డీఓ గారు, కాకినాడ ఆర్డీఓ గారు, తహసీల్దారులు, జిల్లా కలెక్టరు అంతా పాల్గొని వివిధ సమస్యల మీద చేయడం జరిగింది. దీంట్లో ప్రధాన అజెండాగా ఎన్విరాన్మెంటు, ఎంప్లాయ్మెంటు, ల్యాండ్ అనే ఆ ఎజెండా మీద జరిగింది. అలాగే సిఎస్ఆర్ యాక్టివిటీస్లో కూడా మరి vicinity of the project C S R activity కూడా చేయాలని పలువురు మిత్రులు కలెక్టర్ గారి ఎదుట మాట్లాడడం జరిగింది. అలాగే కాంపన్సేషన్ కోసం మాట్లాడడం జరిగింది. ల్యాండ్ కాంపన్సేషన్ ఇమ్మని అడగడం జరిగింది. సీలింగ్ భూములకి ల్యాండ్ కాంపన్సేషన్ కోసం అడగడం జరిగింది. అలాగే ఎంప్లాయ్మెంట్ సర్వే ఒకటి జరగాలని, ఆ ఎంప్లాయ్మెంట్ సర్వే జరిపి లోకల్ లోకల్ పర్సన్స్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని కూడా ఒకటి మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వీటన్నిటి మీద కూడా కంపెనీ పాజిటివ్గా స్పందించింది. అంటే త్వరలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక కోఆర్డినేషన్ కమిటీని వేసి ఈ అన్ని సమస్యల మీద కూడా ఒక కొలికి తీసుకొస్తామని, దీన్ని ఒక నెల రోజుల లోపులో ఈ సమస్యలపైన డిప్యూటీ సీఎం గారి దృష్టిలోకి, సీఎం గారి దృష్టిలోకి తీసుకెళ్లి ఒక పరిష్కారాన్ని కనుగొని మొత్తం అందరికీ న్యాయం జరిగేలాగా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ గారు తెలియజేశారు.
ఓకే.